కనిపెట్టుకొని వేడుకోవాలి. ఆయన స్పర్శ గుండె చెదిరిన వారిని ఆదరిస్తుంది. ఆయన స్పర్శ రోగులను స్వస్థపరుస్తుంది. ఆయన స్పర్శ తెలివి లేని వారికి తెలివి పుట్టిస్తుంది. ఆయన స్పర్శ గొప్ప ఆదరణ కలిగిస్తుంది. అందుకే తొలకరి కోసం భూతలమంతా ఆశతో చూచినట్లు మనసు మిగులాశతో ఉన్నది.
భూతలమంతా ఆశతో చూచితే నా మనసు మిగులాశతో ఉన్నది.
ఆయన స్పర్శ కోసం నా మనసు మిగులు ఆశతో ఉంది.
ఆయన స్పర్శ కోసం నా మనసు మిగులు ఆశతో.
ఆయన మనల్ని స్పర్శించినప్పుడు ఎంతో స్వాంతన లభిస్తుంది. అన్నిటికంటే ముఖ్యంగా ఆయన మనల్ని స్పర్శించినప్పుడు బరువు అంతా దిగిపోయినట్టుంటుంది. ఎన్ని అనుభవాలే, అనుభవం లేకుండా చెప్పట్లా. ఎందుకో ఈరోజు ఇది చెప్పాలని ప్రేరణ కలిగింది. మిమ్మల్ని ఆ దిశగా నడిపించాలనే ఆలోచన కలిగింది. ఆయనే కలిగించాడు, చెప్పా. సో దేవుని దర్శనము కొరకు కనిపెట్టుట అనేది మొదటి విషయం అయితే, ఒక దర్శనము కలిగి బ్రతుకుట అనేది రెండవ విషయం.